అక్రమ నిర్మాణాలు అసలు ఒక సమస్యనేనా అనుకునే వాళ్ళకు ఒక విషయం చెప్తా నేను. అక్రమ నిర్మాణాలు ఒక సమస్యనే అనుకునే వాళ్ళకు ఒక విషయం చెప్తా. అక్రమ నిర్మాణాలు ప్రధాన సమస్య. కారణం ఏంటో తెలుసా? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటు దెబ్బతింటుంది. ప్రపంచ వ్యాప్తంగా హైదరాబాద్ ని గ్లోబల్ సిటీగా చూడాలనుకుంటున్నటువంటి నాలాంటి వాళ్ళు కావచ్చు, మేధావులు కావచ్చు, చాలా గొప్ప గొప్ప వాళ్ళ కలలు ఆవిరైపోతున్నాయండి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎక్కడ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది, స్లమ్ లాగా తయారవుతుంది అక్రమ నిర్మాణాల వల్ల. చిన్న చిన్న సందులో ఇరవై ఫీట్లలో రోడ్లలో కూడా ఆరారు అంతస్తులు, ముప్పై ఫీట్ల రోడ్లలో తొమ్మిది తొమ్మిది ఏడు ఏడు అంతస్తులు. ఇంకా అసలు షేక్పేట అనే ఒక డివిజన్ ఉందండి. షేక్పేటలోకి వెళ్తే అసలు అక్కడ జిహెచ్ఎంసీ నిబంధనలు ఉన్నాయా అంటే ఇటు ఇటు కనుక పబ్లిక్ చూస్తే నవ్వాల్సిన పరిస్థితి. షేక్పేటలో అయితే నూట యాభై గజాలు ఉంటే ఏడు ఏడు ఫ్లోర్లు, ఆరు ఫ్లోర్లు, ఐదు ఫ్లోర్లు. అసలు జిహెచ్ఎంసీ నిబంధనలు అనేది చెల్ వర్తించవండి షేక్పేటకి. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, షేక్పేట్లలో ఉన్న పరిస్థితి ఇట్లుంటాయి. అసలు ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి ఉన్న ఏరియాలోనే ఈ పరిస్థితి ఉంటే మారుమూలు మున్సిపాలిటీల పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుంది. అక్రమ నిర్మాణాలు సమస్య కాదనుకున్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, అక్రమ నిర్మాణాలు సమస్యనే. ఎందుకు అంటే అక్రమ నిర్మాణాల వల్లనే ఫ్లోర్లు పెంచుకుంటూ పెంచుకుంటూ పోతుంటే చిన్న చిన్న రోడ్లలో డ్రైనేజ్ వ్యవస్థని ఎవరు సరి చేయగలుగుతారండి? ఎవరు సరి చేయగలుగుతారు? డ్రైనేజ్లో పొంగి పొరలి రోడ్డు మొత్తం వ్యవస్థ నీట్గా లేకుండా గలీజ్గా తయారవుతుంటే అసలు పారిశుద్ధ్య కార్మికులు మాత్రం ఎక్కడి నుంచి క్లీన్ చేయగలుగుతారు? వ్యవస్థ, డ్రైనేజ్ వ్యవస్థని ఇప్పుడు ఒకటే నిమిషంలో బాగు చేయగలుగుతారా?
కిరణ్ గారు, మొత్తము అంటే మనం ఈ అవినీతి అక్రమ నిర్మాణం మాట్లాడాలంటే మనకు ఒకరోజు సరిపోదు, చాలా ఉన్నాయి. ఎందుకంటే తను మాట్లాడింది సబ్జెక్ట్ వైజ్ గా మాట్లాడాడు. మరి చూద్దాం మరి అధికారులు ఎలా స్పందిస్తారు, ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పురపాలక శాఖ మంత్రి ఎలా స్పందిస్తారు చూద్దాం. మండే రోజు, సోమవారం రోజు ఈ మొత్తం ఈ అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకునేలా చర్యలు తీసుకునేలా మనం కూడా ప్రయత్నం చేద్దాము. బాపట్ల కృష్ణ prajasankalpam నుంచి.